హాయ్ ఆల్. జీవన ఇక కోపంగా బెడ్రూమ్లోకి వచ్చి, ఛ, నేనేదో ఆనందిని ఫోల్ చేద్దాం అనుకున్నాను, అదే నన్ను జోకర్ని చేసింది. అది అధికారం వద్దనుకొని గెలిచింది, నేను అధికారం తీసుకొని ఓడిపోయాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య హాయ్ జీవన అని చెప్పి వస్తూ ఉంటాడు. ఏంటి? నీకు ఒక వీడియో చూపించాలి. ఏంటా వీడియో? చూస్తే నీకే తెలుస్తుందమ్మా అని చెప్పి ఇక చైతన్య ఫోన్లోని వీడియో చూపిస్తూ ఉంటాడు. భారీ డైలాగ్ చెప్పిన వీడియో చైతన్య జీవనకు చూపిస్తూ ఉంటాడు. చూసావు కదా నువ్వు చెప్పిన డైలాగ్స్ వీడియో, ఇలాంటిదేదో జరుగుతుందని నేను ముందుగానే వీడియో తీసుకున్నాను అని చెప్పి అంటుంటే ఇక జీవన అలానే చూస్తూ ఉంటుంది. అందరూ అయిపోయారు, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసావా? అప్పుడు చైతన్య, పక్షులన్నీ ఎగురుతాయి, కానీ అవి ఎగిరే ఎత్తులో తేడా ఉంటుంది. గద్దల్లాగే నాకు రెక్కలున్నాయని అది ఎగిరినంత ఎత్తు నేను ఎగరగలను అని ఒక పిచ్చుక అనుకోవడం మూర్ఖత్వం. అలాగే అన్ని లాయర్ల నేను కూడా సమానంగా వాదించడం, కోర్టులో గెలవాలనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది అని చెప్పి అంటుంటే ఇక జీవన, దెప్పి పొడవడానికి నీకు ఒక అవకాశం దొరికింది కదా, ఆ రోజు నువ్వే అన్నావు కదా, నువ్వు రెచ్చిపోయావు కదా, ట్రైన్ అన్నావు, గుద్దేస్తా అన్నావు, ఆపలేదన్నావు, ఇదేనా అది అని అంటుంటే అవును నేను వాదించలేదు, అయితే ఇప్పుడు ఏంటంట నీకు? ఇక చైతన్య నవ్వుతూ, జడ్జి గారు భయపడతారని ఆగిపోయావా, లేదా జనాలు ఫూల్ అవుతారని ఆగిపోయావా? కేసు నేను వాదిస్తానని చెప్పి ఆనంది నాతో రిక్వెస్ట్ చేసింది, నువ్వేంటో అందరికీ తెలిసినాక ఇలా కవరింగ్ చేయడం అవసరమా అని అంటుంటే, కేసు ఎవరు గెలిస్తే ఏంటి, గెలిచింది మనమే కదా, ఇంటి కోడలుగా బాధ్యత నాకే ఉంటుందా, ఆనందికి ఉండదా అని అంటుంటే, hello my dear little princess, వదినకి బాధ్యత ఉంది కాబట్టి నువ్వు ఎక్కడ పూల్ చేస్తావు అని చెప్పి భయపడి కేసు తను వాదించింది. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నిన్న నువ్వు కాన్ఫిడెంట్గా నాతో చెప్పిన మాటలు ఈరోజు నేను చూస్తుంటే సైలెంట్ అయిపోయావు అని అనిపించింది. నేనేం సైలెంట్ అయిపోలేదు, కాంప్రమైజ్ అయ్యాను. నేను చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదు. మరి ఎలా అనిపిస్తుంది? నువ్వేదో తప్పు చేసినట్టు, వదిన నిన్ను పట్టుకున్నట్టు అనిపిస్తుంది. తప్పులు ఎవరు చేశారో అందరికీ తెలుసులే. ఈరోజు నేను నీకు దొరికిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నేను చెప్పిందే నువ్వు వినే పరిస్థితి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక చైతన్య మనసులో, ఎంత కొట్టినా చావని పామువే నువ్వు, నిన్ను నేను మార్చలేను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆనంది బెడ్రూమ్లోకి వస్తుంటే ఇక అలానే ఆనందపడుతూ పూల మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఆనంది నవ్వుతూ గీయన్ని ఎవరు పెట్టిరో నాకు సమాజవుతుంది లేండి అని చెప్పి అంటుంటే అప్పుడు ఆదిత్య చాటుగా ఉండి అవి నీ అడుగుల కోసం ఎదురు చూస్తున్నాయి ఆనంది, వాటిని పక్కన పెడితే అవి బాధపడవు, వాటిని ముద్దాడే అవకాశం ఇవ్వరాదు అని చెప్పి అంటుంటే ఇక ఆనంది చాటుగా ఉండి బానే మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. ఈ పాదాలు ముద్దాడే అవకాశం కోసం గులాబీల్లోనూ నేను ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటారో అని అంటుంటే అలా నడుచుకుంటూ ముందరికి రండి అని చెప్పి అంటుంటే ఇక ఆనంది మెల్లిగా అడుగులు వేస్తూ బెడ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వెనక నుంచి ఆదిత్య ఆనందిని పట్టుకొని కంగ్రాట్స్ my dear శ్రీమతి గారు, I'm really proud of you అని చెప్పి అంటుంటే నన్ను చూసి గర్వపడేలా నేనంత గొప్ప పని ఏం చేసినా అని చెప్పి అంటుంటే కోర్టులో నువ్వు కేసు ఓడిపోయినప్పుడు నీ గురించి నేను కూడా కొంచెం ఇబ్బంది పడ్డ విషయం తెలిసిందే. కానీ అదెందుకంటే అప్పటికి అమ్మ వేరే లాయర్ని పెడదామని పెద్ద లాయర్ని పెడదామని చెప్పి అన్నది. కానీ నువ్వు నేనే వాదిస్తాను, ఆ కేసుని నేనే గెలిపిస్తానని చెప్పి అన్నావు. సాక్ష్యాలు సంపాదించావు, సాక్ష్యాలతో కోర్టులో కాన్ఫిడెంట్ గెలుస్తానని చెప్పి కోర్టులో వాదించావు కూడా. కానీ తీరా సాక్ష్యాలు సమర్పించే టైంకి సాక్ష్యాలన్నీ మాయమైపోయాయి. మనం కేసు ఓడిపోయాం. అందరి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది. అప్పుడు నాకు నీ మీద కొంచెం కోపం కూడా వచ్చింది. ఫైన్ పడింది, కొన్ని లీగల్ ఇష్యూకి పెండింగ్ కూడా ఉంది. అలాంటి విషయాలను దాటుకొని నేను నిన్ను సపోర్ట్ చేయాలనుకున్నాను. నాకు చాలా బాధగా అనిపించింది నిన్ను లీగల్ పోస్ట్ నుంచి తీసేయడం, జీవనని అపాయింట్ చేయడం, అది నాకు చాలా బాధాకరంగా అనిపించింది. నిన్ను తక్కువ చేసి మాట్లాడడం అది కూడా నాకు మనసుకు కష్టంగా అనిపించింది. కానీ ఎప్పుడైతే నువ్వు మన కంపెనీ గెలిపించడానికి కోర్టులో వాదిస్తా అని చెప్పావో అప్పుడు నాకు నా భార్య అంటే ఏంటో తను మళ్ళీ నిరూపించుకునే అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందం వేసింది. కోర్టులో వాదించావు, గెలిపించావు, గెలిచి అందరినీ ఆనంద పెట్టావు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే లీగల్ అడ్వైజర్ పోస్ట్ని సాక్రిఫైస్ చేశావు. ఎవ్వరు నీ గురించి తప్పుగా మాట్లాడుకోలేరు. ఒక భర్తగా ఇది నాకు గర్వపడే విషయమే కదా అని అంటుంటే ఇక ఆనంది ఆనందపడుతూ ఉంటుంది. ఒప్పుకున్నాను ఆదిత్య గారు, నేను ఒక మాట కూడా మాట్లాడను అని అంటుంటే ఇక ఏం మాట్లాడాల్సిన అవసరం లేదానంది. ఎందుకంటే నువ్వు సాధించిన విజయానికి నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే అని చెప్పి అంటుంటే ఏంటా సర్ప్రైజ్ అని అంటూ ఉంటుంది. అదేంటంటే అని చెప్పి ఇక ఆదిత్య ఆనందిని కౌగిలించుకొని ఇదే ఆ కానుక అని చెప్పి ఇక ఆనంది దగ్గరికి వచ్చి కిస్ ఇవ్వబోతుంటే ఇక ఆనంది ఆపుతూ ఆగండి, కానుక ఇస్తే తీసుకోవాలి అని ఆదిత్య అంటుంటే కొన్ని కానుకలు ఇవ్వడానికి సందర్భం అంటూ ఉంటుంది కదా, ఒక భార్యకి భర్త ముద్దివ్వడానికి ఇంత మంచి సందర్భం కంటే ఇంకేముంటుంది అని అంటుంటే అది మన ఇద్దరి మధ్య ఉన్న గీతలు దాటిన తర్వాత మన ఇద్దరి మధ్య ఇంకా పెద్ద గీత ఉంది, ఆ పెద్ద గీత దాటిన తర్వాత మనం ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటే this is too much Anandi, ఇన్ని రోజులు మనం కలవాలనుకున్నా కలవలేకపోయాం, మళ్ళీ ఇప్పుడు కలుస్తామనుకుంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఆ సందర్భం కూడా వస్తుంది ఆదిత్య గారు, గట్టిగా అనుకోండి అది నెరవేరుతుంది అని అంటుంటే అవునా, అయితే ఇప్పుడే నేను అనుకుంటాను స్వామి, మా భార్యాభర్తల మధ్య ఒక పెద్ద గీత ఉందంట, అది నువ్వే చెరపాలి, వీలైనంత త్వరగా మాకు ముహూర్తాలు పెట్టించి మమ్మల్ని ఒకటేటట్టు చూడు అని చెప్పి మొక్కుతూ ఉంటే ఇక భక్త తథాస్తు అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇక సీతన్ మందు బాటిల్ పట్టుకొని చైత్ర గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చైత్ర జ్ఞాపకాలు అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చైత్రకి తినిపించడం, తనతో ఉండడం, తనతో కలిసి తిరగడం అవన్నీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఇక మందు బాటిల్ని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సీను బైక్ నుంచి అటువైపుగా వెళ్తూ ఒక్కసారిగా సీతన్ మందు పట్టుకోవడం చూసి వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. నా వల్ల కావడం లేదు రెండు జల్లు అని చెప్పి ఇక వెంటనే తాగబోతూ ఉంటే ఇక సీను దాన్ని పట్టుకొని ఏంటి బాబు ఇది, మీరు మందు తాగుతున్నారా? ఇదే మొదటిసారి సీను, వద్దు బాబు వద్దు, ఈ అలవాటు మంచిది కాదు అని చెప్పి వెంటనే బాటిల్ని పక్కకి విసిరేస్తూ ఉంటాడు. అసలు నువ్వు ఎందుకు తాగాలనుకుంటున్నావో అది చెప్పు అని సీను అంటుంటే నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే ఆ బాధ ఏంటో నీకు తెలిసేది, చెప్పు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా? ప్రేమించుండవులే, ప్రేమించుంటే అలేఖ్యనెందుకు పెళ్లి చేసుకుంటావు అని అంటుంటే ఇక సీను ఇప్పుడు గవన్ని ముచ్చట్లు ఎందుకులే బాబు, ఇప్పుడు నువ్వు ఎందుకు తాగాలి? గా పిల్లేమైనా నీకు దూరమైందా? మేమిద్దరం కలవకూడదని ఆంటీ చెప్పింది, అక్క కూడా చెప్పింది కదా. ఫోన్ లేదు, మెసేజ్ లేదు, తను ఎక్కడుందో కూడా తెలియదు. ఎలా సీను, ప్రేమించిన మనిషి ఎక్కడుందో తెలియకుండా నేను ఇక్కడ ప్రశాంతంగా ఎలా ఉంటాను? ఆకలుంది కానీ తినలేకపోతున్నాను, నిద్రొస్తుంది కానీ పడుకోలేకపోతున్నాను. చైత్ర నుండి కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసేసరికి చైత్ర కాల్ కట్ చేసింది. మళ్ళీ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అక్కడ తను ఎలా ఉందో తెలియదు. అక్కకి ఫోన్ చేసి అడుగుదామంటే ధైర్యం సరిపోక అలానే ఉండిపోయాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఇంట్లో ఉండలేకపోతున్నాను సీను, నాకే నేను నచ్చడం లేదు. మందు తాగే వాళ్ళకి ప్రెసెంట్ గుర్తుండదంట కదా, అంత ఒక ట్రాన్స్లా ఉంటుందంట కదా. అందుకే మందు తాగి నన్ను నేను మర్చిపోదాం అనుకుంటున్నాను. నన్ను నేను మర్చిపోతే కానీ నేను చైత్రను మర్చిపోలేను అని అంటుంటే అది విన్న సీను, బాబు నీ ప్రేమ నీకు దూరం కాలేదు, దూరంగా ఉందంటే అమ్మాడి మాటిచ్చిందంటే రాయికి చెక్కిన శిల్పంలాగా ఒకసారి మాటిస్తే గట్లా ఉంటుంది. ఈ సమస్యలన్నీ తీరిపోయినాక ఎప్పటిలానే మంచిగా ఉండొచ్చు, నీ పిల్లని నిన్ను అమ్మాడే కలుపుతుంది అని అంటుంటే అవన్నీ నాకు అర్థమవుతున్నాయి సీను, కానీ నేను అలా ఉండలేకపోతున్నాను. చైత్రను చూడాలనిపిస్తుంది, ఒక్కసారైనా చైత్రను చూడాలనిపిస్తుంది. తను ఎక్కడుందో తెలుసా, తీసుకెళ్తావా అని అంటుంటే ఇక సీను, అమ్మాడి గీసిన గీత నేను దాటలేను బాబు, నువ్వు కూడా దాటొద్దు. అమ్మాడి ఏం చేసినా ఎలా చేసినా ఎదుటోళ్ళ మంచి కోసమే చేస్తుంది, ఇది నీ మంచి కోసమే అనుకో. నువ్వు ఇట్లా తాగుతూ ఉంటే ఇంట్లో వాళ్ళకి విషయం తెలుస్తుంది, లాయరమ్మ మస్తు గుబులైతది, అమ్మ నాన్నని బాట పెట్టొద్దు, రా బాబు ఇంటికి పోదాం అని చెప్పి ఇక సీను సీతని పట్టుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే ఆనంది శివుడు బొమ్మ గీసి ఇక శివుడితో మాట్లాడుతూ ఉంటుంది. జీవితం అందరికీ ఒక లెక్క ఉండదు, నువ్వు అందరికీ అన్నీ ఇవ్వవు. చైత్రకి నాన్న లేడు, అమ్మ ఉంది. సీతనికి చైత్ర భర్త అయితే తనకి ఎవరూ లేని లోటు తీరుతుంది. అంత పెద్ద కుటుంబం మా అమ్మ వాళ్ళది. పైగా చైత్ర లాంటి మంచి అమ్మాయి నా తమ్ముడి జీవితంలోకి వచ్చిందంటే తన మ్యారిటల్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇవన్నీ జరగనికి చాలా అడ్డంకులున్నాయి శివయ్య. నేనైతే తమ్ముడికి మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకుంటాను. చైత్ర వాళ్ళ అమ్మకి దేని గురించో గుబులైతుంది, చెప్పనీకి ఇబ్బంది పడుతురు. శత్రువులు ఉన్నారు కానీ చెప్పనీకి భయపడుతున్నారు. ముందైతే వాళ్ళని కేసు నుంచి బయటికి తప్పించాలి. ఆ శత్రువులు ఎవరో నేను కనిపెట్టి వాళ్ళకి వీళ్ళకి దగ్గర చేస్తే అప్పుడు శత్రువులు ఉండరు, భయాలు ఉండవు అని అంటుంటే అప్పుడే ఇక ఆనంద్కి కాల్ వస్తూ ఉంటుంది. సరే శివయ్య, నాకు ఎవరు కాల్ చేస్తున్నారు, మళ్ళీ వస్తానని చెప్పి ఆనంది వెళ్తూ ఉంటుంది. చెప్పు సీను. అమ్మాడి ఒక పని నువ్వు ఇక్కడికి రావాలి అని అంటుంటే అమ్మ నాన్నకి ఏమైనా అయిందా అని అంటుంటే లేదు గాల గురించి కాదు, మరి అలేఖ్యకి నీకు ఏమైనా గొడవ జరిగిందా? గదెప్పుడు ఉండేదే, మరి దేని గురించి సీను? సీతను గురించి నువ్వు రావాలి. ఏంటి సీతనికి ఏమైనా అయిందా?
అది సీతన్ ప్రేమించిన వాళ్ళని మర్చిపోలేక బాధపడుతూ మందు తాగుతుండు, దేవదాసు లెక్క అవుతుండు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆనంది షాక్ అవుతూ ఉంటుంది. ఏంది మందు తాగుతుండా అని అంటుంటే, నేను చూసి ఆపకపోయింటే తాగేటోడే, గట్టిగా పోతుంటే నేను చూసినా, లేదంటే ఈ పాటికి తాగి అక్కడ పడిపోయి ఉండేవాడు. సీతను ఎందుకు ఇట్లా చేస్తుండు? నేను సీతనికి చెప్పినా కదా కొన్ని రోజులు దూరంగా ఉండలేడా? ప్రేమ అమ్మాడి, అది దారం లెక్క ఉందని లాక్కుపోతూ ఉంటుంది. మనిషి అయితే నీ మాట దాటలేక ఇక్కడ ఉన్నాడు, కానీ మనసు అయితే ఇక్కడ లేదు. ఆ పిల్ల దగ్గర ఇచ్చిపెట్టిండు. మందు అస్సలు మంచిది కాదు, దాని దోస్తు కూడా అస్సలు మంచిది కాదు. ఒకసారి జత కట్టినమా మనం విడిచిపెట్టినా సరే అది మనల్ని విడిచిపెట్టదు. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలమ్మాడి, లేదంటే ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో తెలియక పిచ్చోడైపోతాడు అని అంటుంటే, లేదు సీను, సీతని అలా వదిలేయొద్దు, నేను వస్తున్నాను, సీతతో మాట్లాడతాను. అవును, ఎవరికి అనుమానం రాలేదు కదా? లేదమ్మాడి. సరే నేను వస్తున్నాను, ఈ విషయం నువ్వు ఎవరికి చెప్పొద్దు అని అంటూ కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఏందిరా ఇది, నీ ప్రేమ నీకు దూరం కాదని మీ ఇద్దరిని కలుపుతానని చెప్పి నేను మాటిచ్చాను కదా, ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? నేను ఇప్పుడే పోయి తమ్ముడితో మాట్లాడాలి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక చైత్ర బెడ్ మీద పడుకుంటుంది. ఇక అప్పుడే పూర్ణిమ వచ్చి, చైత్ర ఎంతసేపని అలా పడుకుంటావు, ఏదైనా తిను, అలా డల్లుగా ఎందుకుంటావు అని చెప్పి అంటుంటే, లే చైత్ర అని పిలుస్తూ ఉంటుంది. ఇక చైత్రని పట్టుకొని లేపుతుంటే, ఇదేంటి ఉన్నట్టుండి ఇంత జ్వరం వచ్చిందేంటి అని చెప్పి అనుకొని లేపుతుంటే ఇక చైత్ర లేవలేకపోతూ ఉంటుంది. నన్ను వదిలేయమ్మా అని అంటుంటే, ఇంత జ్వరం ఉంటే వదిలే అంటావేంటి అని చెప్పి వెంటనే లోపలికి వెళ్ళి టాబ్లెట్ తీసుకొని వస్తూ ఉంటుంది. లే చైత్ర అని చెప్పి కూర్చోబెట్టి, ముందు టాబ్లెట్ వేసుకో అని చెప్పి ఇస్తుంటే, నాకు వద్దు, జ్వరం తగ్గించడానికి కాదు, నా బాధ తగ్గించడానికి ఏమైనా టాబ్లెట్ ఉంటే అది ఇవ్వమ్మా అని అంటుంటే, అయితే పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే నీ బాధ తగ్గుతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాధ తగ్గడం కాదమ్మా, మనిషినే లేకుండా పోతాను, పుట్టినప్పటి నుంచి ఇద్దరే బతికినట్టు అంత బాధపడుతున్నావేంటి? నీ ప్రేమకి వయసెంత? మా అయితే రెండు నెలలు దాటింది అంతే కదా, నువ్వు నా కడుపులో ఉన్నన్ని రోజులు కూడా లేదు. ఆ అబ్బాయి నీపై పెంచుకున్న ప్రేమ కంటే నేను నీపై పెంచుకున్న ప్రేమ వంద రెట్లు గొప్పది. ఆ అబ్బాయి నిన్ను కావాలనుకుంటున్నాడు, కానీ నేను నువ్వు బాగుండాలి అనుకుంటున్నానే. బాగుండాలంటే అన్ని వదిలేసుకొని దూరంగా పోవాలా? ఇక్కడే ఉంటే నన్ను ఎవరైనా చంపుతారా? అవును చంపుతారు. ఎవరు వాళ్ళు? ఇక మనసులో పూర్ణిమ, మీ పెద్దమ్మే నీకు శత్రువు అని నేను నీకు చెప్పలేను, నువ్వే నా కూతురు అని చెప్పి తనకి తెలిస్తే నిన్ను చంపేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
అడిగేది నిన్నే పూరి, ఎవరు మనం చంపేది అని అంటుంటే ప్రేమే, ప్రేమ కంటే మనుషుని చంపేది ఇంకేది ఉండదు. ప్రేమ ముందు నా జీవితంతో ఆడుకుంది, ఇప్పుడు నీ జీవితంతో ఆడుకుంటుందో లేదో నేను ఊహించలేను. కానీ ఈ ప్రేమ మనకు వద్దే, మనం వదిలేసి దూరంగా వెళ్ళిపోదాం. నువ్వు చెప్పిన మాటను వింటుంటే ఎవరో మనకి శత్రువులున్నారని అర్థమవుతుంది. ఎవరు వాళ్ళు? ఎవరు లేరు. నువ్వు ఆనంది మేడంతో మాట్లాడిన మాటలు నేను విన్నాను పూరి. నీ జీవితానికి ఏదో పెద్ద గాయమే అయింది. ఎవరో నిన్ను వెంటాడుతున్నారు. అది నువ్వు తప్పించుకోవడానికి మనం దూరంగా వెళ్ళిపోదామని అంటున్నావు. అందుకే నా ప్రేమను కూడా వద్దని చెప్తున్నావు అంతే కదా అని అంటుంటే, నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పను. నేను ఒక చేతకాని తల్లిని, కూతురిని కాపాడుకోవడం తప్ప నాకు ఇంకేం చేత కాదు. ఇప్పుడు నేను నిన్ను కాపాడుకోవాలి అంతే. నీ తల్లి బతుకుండాలనుకుంటే నా మాట విను, లేదంటే చూడు అని చెప్పి అంటుంటే, సరే అమ్మ నన్ను కూడా వదిలే, నాకు టాబ్లెట్స్ ఏం ఇవ్వకు అని చెప్పి అలానే పడుకుంటూ పోతూ ఉంటుంది ఏడ్చుకుంటూ. దీన్ని ఇలానే వదిలేస్తే ఎలా, ఒకసారి ఆనందితో మాట్లాడదామా అని అనుకుంటూ, చైత్ర ఈ టాబ్లెట్ వేసుకో అమ్మా అని అంటుంటే, నాకు వద్దు పూరి అని అంటుంటే, సక్రమంగా లేని తల్లులుంటే బిడ్డలు ఇలానే బాధపడతారు అని చెప్పి అనగానే వెంటనే ఇక చైత్ర లేచి ఆ టాబ్లెట్ ఇలా ఇవ్వు అని చెప్పి ఇక వెంటనే వేసుకుంటూ ఉంటుంది. ఇది కూడా నేను నీకోసం వేసుకున్నాను, ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని అంటూ పడుకుంటూ ఉంటుంది. ఇక పూర్ణిమ అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సీతన్ చైత్ర ఫోటోని ఫోన్లో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అలానే చీకటి రూమ్లో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది డోర్ తెరుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో లేడీ ఎస్ఐ సునందకు ఫోన్ చేసి టూ టైమ్ ఎస్ఐని మాట్లాడుతున్నాను అని చెప్పి అంటుంటే, చెప్పండి, మొన్న ఆనంది లాయర్ గారు ఒకరిని దొంగతనం కేసులో బెయిల్ ఇచ్చి విడిపించారు. ఆ మాటకి ఇక సునంద షాక్ అవుతూ ఉంటుంది. ఆ కేసు తొందరలోనే కోర్టుకు వెళ్తుంది అని అంటుంటే, మీరు బెయిల్ ఇచ్చిన ఆ వ్యక్తి పేరు ఏంటి అని చెప్పి అనగానే పూర్ణిమ అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా సునంద షాక్ అయి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక సునంద ఆనందితో, ఎవరో కేసులో ఇరుక్కుంటే నువ్వు బెయిల్ ఇచ్చి విడిపించావు కదా. అవును అత్తయ్య గారు, ఆవిడ పేరు పూర్ణిమ అంట కదా, ఆ కేసు కోర్టుకు వెళ్తే నేను ఖచ్చితంగా వాదిస్తాను అని చెప్పడంతో ఇక సునంద, నువ్వు ఏ కేసును వాదించడానికి వీల్లేదు, నువ్వు ఎవరి తరపున కోర్టులో వాదించకూడదు అని చెప్పి చెప్తుంటే ఇక ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది.